నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బోరబండ పోలీస్ స్టేషన్ పరిధిలో 29 దేవాలయాలు ఉన్నాయి. ఆదివారం బోనాలు, సోమవారం జులూస్ జరుగుతాయి. ఇటీ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ పండుగను శాంతియుతంగా జరుపుకోవాలని కోరారు. తల్లిదండ్రులు చిన్నారులపై శ్రద్ధ వహించాలి. నగలు, మొబైల్ ఫోన్లు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎలాంటి సహాయం అవసరమైనా బోరబండ పోలీసులు, క్రైమ్ టీమ్, she టీంని సంప్రదించవచ్చు లేదా 100కు ఫోన్ చేయవచ్చు.
బోరబండ పిఎస్లో ఉన్న ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈ బోనాల సందర్భంగా మన పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మొత్తము 29 గుళ్ళు ఉన్నాయి. వాటిని మేము ఐడెంటిఫై చేసి ప్రతిదాన్ని కూడా ప్రత్యేకంగా మేము బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మన దగ్గర బోరబండలో 20 మరియు 21 రోజున బోనాల పండుగ ఉంటుంది. 20 తారీఖున బోనాలు ఉంటాయి. మరియు 21న ఈ తొట్టెల ప్రోగ్రామ్ జులూస్ ఇవి ఉంటాయి. కాబట్టి ఇవన్నిటి కూడా మేము బందోబస్తు వేసుకోవడం జరిగింది. ప్రతి గుడి దగ్గర పోలీస్ వాళ్ళు ఉంటారు. మేము లా అండ్ ఆర్డర్ కాకుండా ఎలాంటి ఈ యొక్క బోనాల పండుగలో అత్యధికంగా మహిళలు మరియు చిన్నపిల్లలు కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు. కాబట్టి వాళ్ళకి సంబంధించి ఎటువంటి దొంగతనాలు జరగకుండా మా క్రైమ్ టీమ్స్ కూడా మేము అరేంజ్ చేసినాము. అట్లాగే ఈవ్ టీజింగ్ కాకుండా ఈ she team వాళ్ళు కూడా అరేంజ్ చేసినాము. ఈ మెయిన్ గా ఈ మెయిన్ రోడ్లలో గుళ్ళు ఉన్నాయి కాబట్టి ట్రాఫిక్ మేనేజ్మెంట్ గురించి ట్రాఫిక్ వాళ్ళు కూడా చూస్తారు, ఎవరికి ఇబ్బంది కలగకుండా. మేము కూడా రౌండ్ the clock available ఉంటాము వాళ్ళతోని. కాకపోతే ఏదైనా సంఘటన జరిగి ఉంటే, ఏదన్నా మీకు పోలీస్ వాళ్ళ అవసరం ఉంటే ఇమీడియట్ గా డయల్ 100 కాల్ చేసి మాకు సంప్రదించగలరు. లేకుంటే నేరుగా మాకు చెప్పినా కానీ మేము ఇమీడియట్ గా మీ దగ్గర ఉండి మీకు సమస్యలు తీరుస్తామని చెప్పి బోరబండ తరఫున మేము చెప్తున్నాము. మరొకసారి అందరికీ అడ్వాన్స్ గా బోనాల శుభాకాంక్షలు. బోరబండ వాస్తవ్యం.